శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం. సహోదర ప్రేమను గురించి మీకు రాయనక్కరలేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేత ఏర్పరచబడితిరి. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సహోదరులకు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటి అనగా, మీరు ఒకరినొకరు ప్రేమించుట, ఇది దేవుని చిత్తము. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. ఆ ప్రేమ కలిగిన దేవుని వెంబడిస్తున్న సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా అన్నిత్యము మన సహోదరులను ప్రేమించే బదులమై ఉన్నాము. ప్రేమ దేవుని మూలంగా కలుగుతున్నది. దేవుడు ప్రేమై ఉన్నాడు అని మొదటి యోహాను పత్రికలో మనం చూడగలం. కాబట్టి దేవుణ్ణి ప్రేమించుట చేత ఆ ప్రేమను మన సహోదరులకు కనపరచవలెను. యేసుక్రీస్తు కూడా మనల్ని ప్రేమించి ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉండాలని తన ప్రాణాన్ని అర్పించి పరమలోకంలో ఉండటానికి నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆ క్రీస్తు ప్రేమను ఇతరులకు కనపరిచేవారుగా మనమందరం ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉండడానికి వందనాలు చెల్లించుకుంటూ యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడేయండి, దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.